హలో అండి, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే తెలంగాణలో ఉన్న రైతుల కోసం మంచి గుడ్ న్యూస్ని అయితే తీసుకొచ్చానండి. సో చాలామంది రైతులు అయితే రైతు భరోసా కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు కదా అండి. సో ఆ రైతు భరోసా గురించి ఒక మంచి అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఇంతకీ అప్డేట్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అంతేకాకుండా బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో that ఎలాంటి నోటిఫికేషన్స్ ఉన్నా కూడా మీకైతే నోటిఫికేషన్ లాగా వస్తూ ఉంటుంది. సో లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో తెలంగాణ ప్రభుత్వం వాళ్ళు ఇచ్చిన గ్యారంటీలని బట్టి ఒక్కొక్కటిగా అయితే అమలు చేసుకుంటూ వస్తున్నారండి. సో రీసెంట్గానే రైతులకైతే రుణమాఫీ చేసిన విషయం ప్రతి ఒక్కరికి తెలిసిందే కదా అండి. సో 2 లక్షల వరకు అయితే రుణమాఫీ చేశారు. అండ్ రైతు భరోసా పథకం గురించి కూడా అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో మనకు తెలంగాణ ప్రభుత్వం అక్టోబర్ 12 దసరా పండుగ రోజున రైతు భరోసా పథకాన్ని ప్రారంభించేందుకైతే సన్నాహాలు చేస్తున్నారండి. సో ఇదొకింత మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి రైతులకు. సో ఇప్పుడు ఏంటంటే మనకు రైతు భరోసా పథకం కింద ఎకరానికి 7,500 రూపీస్ అయితే వేయడం జరుగుతుందండి. కాకపోతే ఒక కండిషన్ అయితే పెట్టడం జరిగింది ఈసారి. సో కేవలం సాగులో ఉన్న భూములకు మాత్రమే రైతు భరోసా వర్తిస్తుందనేసి మనకు వ్యవసాయ శాఖ మంత్రి అయితే ప్రకటించడం జరిగింది. సో దీనివల్ల ఏంటంటే మనకు చాలామంది రైతులకైతే కొన్ని డౌట్స్ అయితే ఉన్నాయి. సో వ్యవసాయ భూమి లేని రైతులకు రైతు భరోసా వర్తిస్తుందా లేదా అన్న దానిపైన ఇంకా క్లారిటీ అయితే లేదండి. సో దీని గురించి మనకు అఫీషియల్గా ఇన్ఫర్మేషన్ తెలియాలి అంటే డెఫినెట్గా రైతు భరోసా పథకం ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో సో అప్పుడే దీని గురించిన మనకు అఫీషియల్ అప్డేట్స్ కానివ్వండి, లేకపోతే విధి విధానాలు కానివ్వండి తెలుస్తుంది. సో అప్పటి వరకు అయితే మనం వెయిట్ చేసి చూడాల్సిందే. సో ఇంకా 20 డేస్ టైం ఉంది కాబట్టి సో వన్స్ స్టార్ట్ అయిన తర్వాత సో దాని గురించి ఏదైనా కండిషన్స్ టర్మ్స్ ఉంటే నేను డెఫినెట్గా వీడియో అయితే చేస్తానండి. So hope you understand. Thank you for watching. మొత్తానికైతే ఇదొకింత రైతులకు గుడ్ న్యూస్ అనే అనుకోవాలి. సో రైతు భరోసా స్టార్ట్ అయితే కానీ చాలా వరకు అయితే ఫినాన్షియల్గా హెల్ప్ఫుల్ అయితే అవుతుంది. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. అండ్ అలాగే వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి ఇన్ఫర్మేషన్ షేర్ అవుతుంది. సో that వాళ్ళకు ఎంతో కొంత యూస్ఫుల్ అయితే అవుతుంది కదా. సో నా ఛానల్ని అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బబ్బాయ్ అండి. Thank you once again. Next వీడియోలో కలుద్దాం. Please do like and subscribe. Bye.